నమస్తే, welcome to Aadhan. నేను kishor kumar. రెండు రకాల మనుషులుంటారు. పరుల సొమ్ము అంటే పాముతో సమానం, పాపంతో సమానం అని భావించి అటుపక్క కన్నెత్తి కూడా చూడనటువంటి వాళ్ళు ఒక రకమైతే, మంది సొమ్ము అంటే మహదానందం, మహాప్రీతి, మహారుచి అని చెప్పేసి దొరికినంత జొర్రుకొని దోచేసుకునే వాళ్ళు రెండో టైప్ అనమాట. ఏంటి, జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేయబోతున్నారా, జగన్మోహన్ రెడ్డిని గట్టిగా వేసుకోబోతున్నారా అని చెప్పేసి ఇప్పటికే చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది. సో అంత షార్ప్గా కనిపెట్టేటువంటి వాళ్ళకి ఎస్ అవుననే సమాధానం చెప్తున్నాను నేను. దానికి సంబంధించినటువంటి కొన్ని తాజా అంశాలు, తాజా చిట్టా కూడా బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఒక్కొక్క పాయింట్ వైజ్గా ఏం బయటపడ్డాయి అనేది వివరించే ప్రయత్నం చేస్తాను. ఎన్ని బయటపడ్డా ఎగ్ పఫ్ల కోసం మూడు కోట్లు ఖర్చు పెట్టారు అనే దాంతో పోల్చుకుంటే బహుశా ఏదైనా చిన్నదైపోతుందేమో. ఎంత పెద్ద స్కామ్ అయినా అబ్బే ఆఫ్టర్ ఆల్ అండి అని అనిపించక మానని పరిస్థితులు కూడా సృష్టించారు. సరే, ఇక డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తాను. జగన్మోహన్ రెడ్డి సర్కారులో ఆయన కోసం, ఆయన పరివారం కోసం ఎంత ఖర్చు పెట్టారు, ఎంత వృధా చేశారు, అవసరానికి మించి ఏ విధంగా డబ్బుల్ని కొట్టేశారు అనేటటువంటి అంశాన్ని మనం చూసినట్లయితే, తాజాగా తెలుగుదేశం పార్టీ దీని మీద ఒక ఉద్యమంలాగా పోరాటం మొదలుపెట్టింది. కొన్ని కొన్ని జీవోలు కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. అందుట్లో కొన్ని ఆసక్తికర పాయింట్లు అయితే నేను సేకరించగలిగాను. అందుట్లో ఫస్ట్ మనం చూసినట్లయితే ఇన్వర్టర్. ఎస్, మన ఇంట్లో ఉన్నటువంటి ఇన్వర్టర్ చాలామందికి తెలిసే ఉంటుంది. కరెంటు పోయినప్పుడు, ముఖ్యంగా కరెంటు కోతలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో దాదాపుగా కలిగిన వాళ్ళందరూ ఇన్వర్టర్లు పెట్టుకుంటారు కరెంటు కోతల నుంచి తప్పించుకునేందుకు. సరే, మన ఇంట్లో ఉన్నటువంటి ఇన్వర్టర్ తీసుకెళ్ళి పక్కన పెట్టాలన్నా, పక్కకు జరపాలన్నా ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి? మహా అయితే ఒక నాలుగైదు వందలు, అంతగా కాలేదనుకుంటే ఒక వెయ్యి పదిహేను వందలు. సరే, ఇంకా బాగా ఎక్కువగా ఖర్చు పెట్టాం అనుకుంటే ఒక ఐదు వేల రూపాయలు. ఐదు వేల రూపాయలు కూడా చాలా పెద్ద ఖర్చు, చాలా ఎక్కువ ఖర్చు కదా. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆయన నివాసంలో ఇన్వర్టర్ పెట్టడానికి ఎంత ఖర్చు అయిందో తెలుసా? సచివాలయం నుంచి ఒక ఇన్వర్టర్ తీసుకొచ్చి దాన్ని తాడేపల్లి ప్యాలెస్లో ఫిక్స్ చేయడానికి అయినటువంటి ఖర్చు లక్షల రూపాయలట. ఎస్, లక్షల రూపాయలు ఖర్చు అయిందట. అదేంటి, ఆయన ఇంట్లో ఇన్వర్టర్ పెట్టుకుంటే లక్షల ఖర్చు అయిందంటే దానికి ప్రభుత్వంతో సంబంధం ఏంది అనుకుంటున్నారా? ప్రభుత్వ ఖజానాకే కన్నం. ఇప్పుడు నేను చెప్పేదంతా, ఈ స్టోరీలో చెప్పేదంతా ఆయన సొంత డబ్బు ఎక్కడా ఖర్చు పెట్టల రూపాయి కూడా. ప్రభుత్వ ఖజానా నుంచి ప్రతి ఒక్క పైసాని చెల్లింప చేసుకున్నాడు. సచివాలయంలో ఇన్వర్టర్ తీసుకెళ్ళి ఆయన ఇంట్లో పెట్టుకోవడానికి ఆయన ఖర్చు లక్షల్లో అట. తాజాగా జీవోను కూడా వెలికి తీసినట్టుగైతే తెలుస్తోంది. తొందరలో ఆ జీవో కాపీ కూడా బయటకు వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. అదే ముందు చెప్పాను, కొంతమందికి మంది సొమ్ము అంటే మహదానందం, మహారుచి, మహాప్రీతి అన్నట్టుగా. మహా అయితే ఒక బోర్డుకు ఐదు వేలు పదివేలు ఖర్చు పెట్టుకుంటే ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలతో సహా ఈజీగా అయిపోతుంది. అలాంటి దీనికి లక్షల్లో ఖర్చు పెట్టారట.
ఆ తర్వాత రెండోది, మరుగుదొడ్ల నిర్మాణానికి కోట్లలో ఖర్చు. ఎస్, ఆయన ప్యాలెస్లో మరుగుదొడ్లు నిర్మించడానికి కోట్ల రూపాయలు ఖర్చు అయిందట. ఇది కూడా ఆయన సొంత డబ్బు, రూపాయి కూడా ఖర్చు పెట్టల, ప్రభుత్వ ఖజానా నుంచే. ఇక ఇక్కడ మరొక అద్భుతమైనటువంటి అంశం ఏంటో తెలుసా? ఇది తాడేపల్లి ప్యాలెస్కు సంబంధించింది కాదు, హైదరాబాద్ లోటస్ పాండుకు సంబంధించినటువంటి జమా లెక్క కిందకు వచ్చిందట. హైదరాబాద్ లోటస్ పాండ్లో ఉన్నటువంటి ఆయన ప్యాలెస్కి ఏది మరుగుదొడ్లు ఫిక్స్ చేయడానికైనటువంటి ఖర్చులు కోట్లలో అని చెప్పేసి అయితే తాజాగా వెలుగులోకి వచ్చింది. సరే, ముఖ్యమంత్రి అధికారిక నివాసం అనుకుంటే తాడేపల్లి ప్యాలెస్లో ఏదైనా చేశారనుకుంటే అనుకోవచ్చు, ఎంత ఎంతవరకైనా కొంత సర్ది చెప్పుకోవచ్చు మనసుకి. హైదరాబాద్తో ఏం సంబంధం? అక్కడ ముఖ్యమంత్రి నివాసం ఉంటే అక్కడ ఆయనకి సొంతగా కట్టుకుంటే దానికి కూడా ప్రభుత్వ ఖజానాలో డబ్బు తీసుకులే ఖర్చు పెట్టాలా? ఇదెక్కడ న్యాయం అసలు? ఇక ఆ తర్వాత ఐరన్ ఫెన్సింగ్, దీనికి కూడా ప్రభుత్వ ఖర్చేనట. ఈ మధ్యకాలంలో కూడా చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దిగిపోయిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన నివాసంలో ఆయన ఇంటి ప్రహరీ చుట్టూ వేసినటువంటి ఫెన్సింగ్ దాదాపు ముప్పై అడుగుల ఎత్తేదో ఉంటుందని కూడా చెప్తున్నారు. సోషల్ మీడియాలోను బయట పెద్ద ఎత్తున ట్రోల్ అయింది. ఆ ఫోటోలు కానీ విజువల్స్ కానీ సోషల్ మీడియాలో ఇంకా ఉన్నాయి. అది కూడా ప్రభుత్వ ఖర్చుతోనే వేశారట, ఆయన సొంత డబ్బులతో కాదని కూడా తెలుస్తుంది. మరి దీనికి ఎన్ని లక్షలు ఖర్చు అయ్యాయో, ఎన్ని కోట్లు, సారీ లక్షలు అంటున్నాను, ఎన్ని కోట్లు ఖర్చు అయ్యాయో ఇంకా తేలాల్సి ఉంది. ప్రస్తుతానికైతే అది కూడా ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తుంది తప్ప ఎంత అనేది అయితే క్లారిటీ లేదు. ఇక ఆ తర్వాత ఇంట్లో కరెంటు కోతలు లేకుండా, ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక మంచి ఏర్పాటు చేసుకున్నారట జగన్మోహన్ రెడ్డి. ఏంటనుకుంటున్నారా? ఇంట్లోనే సపరేట్గా ఒక ఎలక్ట్రీషియన్ని పెట్టుకున్నారట. మన ఇంట్లో వంట మనిషిని పెట్టుకున్నట్లుగా, పని మనిషిని పెట్టుకున్నట్టుగా, తోటమాలిని పెట్టుకున్నట్లుగా ఈయన తాడేపల్లి ప్యాలెస్లో సపరేట్గా ఒక ఎలక్ట్రీషియన్ కూడా పెట్టుకున్నారట. ఆ ఎలక్ట్రీషియన్కి ప్రభుత్వ జమా ఖర్చు ద్వారా ప్రభుత్వ ఖజానా నుంచి లక్షల రూపాయలు జీతంగా ఇచ్చారట. మరి నెలకు లక్ష రూపాయలు ఇచ్చారా, అంతకన్నా ఎక్కువ ఇచ్చారా ఏంటనేది తెలియదు, కానీ లక్షల్లోనే మొత్తానికి చెల్లించినట్టుగైతే సమాచారం అందుతోంది. ఇంట్లో మరి సపరేట్గా ఎలక్ట్రీషియన్ ఏంటో. అయితే ఈ మధ్యకాలంలో కొన్ని యాప్స్ వచ్చాయి, ఆన్లైన్ యాప్స్, అర్బన్ క్లాబ్, ఇంకొన్ని రకాల ఆన్లైన్ యాప్స్ అయితే ఉన్నాయి. వీటిలో బుక్ చేసుకుంటే ఎలక్ట్రీషియన్ మన ఇంటికి వచ్చి పనిచేస్తారు. వాళ్ళకి చెల్లించేటటువంటి ఛార్జ్ కూడా వందలోనే ఉంటుందట. వంద రూపాయల దగ్గర నుంచి కూడా బిగిన్ అవుతుంది అనుకుంటా. కొంతమంది అయితే నలభై ఐదు యాభై రూపాయల దగ్గర నుంచే బిగిన్ అవుతుంది అని చెప్పేసి కూడా ఈ మధ్య టీవీలో యాడ్స్ కూడా ఇస్తున్నారు. అంటే పోటీ పెరిగిన నేపథ్యంలో జస్ట్ వందల రూపాయల ఖర్చుతో ఒక ఎలక్ట్రీషియన్ మన ఇంటికి వచ్చి ఏదన్నా కరెంటు సమస్య ఉంటే చేసి వెళ్ళిపోయి, ఏదన్నా సామాను పోయిందంటే తీసుకొచ్చి వేసి ఆ మందం ఛార్జీలు మాత్రమే తీసుకునేటటువంటి టెక్నాలజీ డెవలప్ అయినటువంటి ఈ రోజుల్లో మరి సపరేట్గా ఇంట్లో ఏదో వంట మనిషిని పెట్టుకున్నట్టుగా, తోటమాలను పెట్టుకున్నట్టుగా, పని మనిషిని పెట్టుకున్నట్లుగా ఎలక్ట్రీషియన్ పెట్టుకోవడం ఏంటో, దానికి లక్షల రూపాయలు అంటే ఆ వ్యక్తికి లక్షల రూపాయల్లో జీతం చెల్లించడం ఏంటో విడ్డూరంగా అనిపించట్లేదు. ఇక ఆ తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో ఒక సపరేట్గా ట్రాన్స్ఫార్మర్ను కూడా ఏర్పాటు చేశారట. దానికి ఎంత ఖర్చు అయిందో తెలుసా? అక్షరాల తొంభై ఏడు లక్షల రూపాయలు. ఒక్కసారిగా ఆశ్చర్యపోతున్నారు కదా ఈ ఫిగర్ విన్న తర్వాత. ట్రాన్స్ఫార్మర్ పెట్టారా లేదంటే ఏమన్నా సబ్స్టేషనే డైరెక్ట్గా తీసుకొచ్చి పెట్టారా? అంత ఖర్చు ఎలా అవుతుందండి బాబు అని చెప్పేసి అనుమానం అయితే మీకు రావచ్చు. సబ్స్టేషన్ ఖర్చుతోటే జస్ట్ ఒక చిన్న ట్రాన్స్ఫార్మర్ పెట్టారంతే, దానికి తొంభై ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు ప్రభుత్వ ఖజానా నుంచి. ఇక నెక్స్ట్ ఐటమ్, ప్యాలెస్లో సీసీటీవీలు, సీసీటీవీ కెమెరాస్ కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారట. దానికి కూడా లక్షల్లో ఖర్చు పెట్టినట్టుగా. మరి మిగతా వాటికి లక్షల్లో ఖర్చు పెట్టి దీనికి వదిలేస్తే అట్ట, దీనికి కూడా లక్షల్లోనే ఖర్చు పెట్టినట్టుగైతే తెలుస్తోంది. దాని తర్వాత ఏసీలు, ఏసీలు కూడా సొంత డబ్బులతో ఏం కాదు, ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లించినటువంటి ధనంతోనే తీసుకొచ్చి ఫిట్ చేసినట్టుగా తెలుస్తోంది. వాటికి కూడా యథావిధిగా యథాశక్తి ప్రకారం లక్షల్లోనే ఖర్చు అయినట్టుగా తెలుస్తోంది. ఇక లాస్ట్గా మనం చెప్పుకోవాల్సింది, ఇది కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే పరిమితం కాలేదు, ఆయన అనుయాయులు సలహాదారులకు కూడా పరిమితం అయిపోయిందట. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఇతోధికంగా ఆయన వంతు పాత్రని పోషించినట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వ విప్పులు కానీ, కొంతమంది శాసనసభ్యులు కానీ, ఇలాంటి సలహాదారులకు కానివ్వండి, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఫ్లాట్లు తీసుకున్నారట వాళ్ళ నివాసం కోసం. సో వాటికి ఎంతెంత ఖర్చు అయిందో తెలుసా? సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటున్నటువంటి ఫ్లాట్కి నెలకొచ్చి రెంటే అద్దే లక్ష రూపాయలు, లక్ష రూపాయలు పైచిలుకున్నట్టుగా తెలుస్తుంది. హైదరాబాదు, బెంగళూరు వంటి మహానగరాల్లో, ముంబై వంటి మహానగరాల్లో కూడా లక్ష రూపాయల ఫ్లాట్లు ఉంటాయో ఉండవో అనేటటువంటి ఒక అనుమానం అయితే వస్తుంది. బహుశా ఆ ప్రాంతాల్లో మరి అంత స్థాయిలో నిజంగా ఖర్చు పెట్టి అద్దెకుండే వాళ్ళు చెప్పాల్సినటువంటి విషయం ఇది. ఒక మామూలు సాధారణ ఒక డబుల్ బెడ్రూమో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటో లక్ష రూపాయలు అద్దెట ప్రతి నెలకి, పన్నెండు నెలలకి పన్నెండు లక్షలు, ఐదు సంవత్సరాలకి అద్దె ఒక సలహాదారుడికి దాదాపుగా ఒక అరవై లక్షలు డెబ్బై లక్షలు ఉంటుందేమో. ఈ స్థాయిలో ఖర్చు పెట్టారు. మరి విజయవాడ వంటి నగరంలో నిజంగానే లక్ష రూపాయలు అద్దె తీసుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయా అనేది ఆశ్చర్యం కలుగుతుంది. ఒకవేళ ఉంటే అలాంటి అలాంటి వాతావరణం ఎక్కడుంది, ఎక్కడ అలాంటి ఫ్లాట్లు ఉన్నాయి, లేదంటే ఎలా ఏదైనా గెటెడ్ కమ్యూనిటీలో అలాంటి పరిస్థితి ఉందనేది నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి ఇది తప్పుగా అనుకోవద్దు, తెలియక, అవగాహన లేక, నిజంగా ఆ స్థాయిలో ఉంటాయని తెలియక అడుగుతున్న ప్రశ్నే తప్ప, అడుగుతున్న మాటే తప్ప మరొక విధంగా అయితే భావించొద్దు. మా విజయవాడని ఏదో తక్కువ చేస్తున్నారని అయితే ఫీల్ అవ్వద్దు. నిజంగా లక్ష రూపాయలు పెట్టి తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుందా, అక్కడ ఉన్నాయా అనేది ఒక జెన్యూన్ డౌట్ మాత్రమే అనమాట.
సో ఈ రకంగా ఈ రకంగా ఇన్వర్టర్ దగ్గర నుంచి, మరుగుదొడ్ల నిర్మాణం దగ్గర నుంచి, ఫెన్సింగ్ దగ్గర నుంచి, సపరేట్గా ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి, ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుంచి, సీసీటీవీల దగ్గర నుంచి, ఏసీల దగ్గర నుంచి, సలహాదారులు ఇతరులకు పెట్టినటువంటి రెంట్ ఖర్చుల దగ్గర నుంచి లక్షలు కోట్లలో అయిపోయాయి. లక్షలు దాటి కోట్లలో ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. మరి నిజంగానే ఈ స్థాయిలో ఖర్చు పెట్టినటువంటి నేపథ్యంలో ప్రజల సొమ్మంటే పాపంగా భావించేటటువంటి పాలకులు ఉన్నారని చెప్పేసి భావించడానికి అవకాశం లేదు కదా. నేను ముందు చెప్పినట్టుగా మంది సొమ్ము అంటే మహదానందం, మహారుచి అనేటటువంటి విధంగా వీళ్ళంతా ప్రవర్తించాలనుకోవటంలో ఎలాంటి తప్పు లేదు కదా. సో ఈ వివరాలు చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? ముందు ముందు రోజులు వీటికి సంబంధించిన పూర్తి సాక్ష్యాలు, ఆధారాలు, కొన్ని విస్తుగొలిపే వాస్తవాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మీరేమనుకుంటున్నారనేది కూడా నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మన ఛానల్ మర్చిపోవద్దు. నమస్తే.